Hi friends, welcome back to my channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. ఇవాళ వీడియోలో నా పూజా మందిర్ని మంచి కొత్త లుక్తో అయితే మార్చేశానండి. అది ఎలా మార్చాను ఏంటి అనేది షేర్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి ఇది నా పూజా మందిరం. అంటే రోజు నిత్య పూజ కోసం మా ఇంట్లో రోజు ఉండే పటాలు, విగ్రహాలు ఇలా ఉంటూ ఉంటాయి. అడుగున వేసిన ఆ కోల ముగ్గులు కానీ వాల్ పేపర్స్ ఏవైతే అడుగున వేసుకున్నానో షీట్స్ అవన్నీ మారుస్తూ ఉంటాను యాక్చువల్గా. సో ఎప్పుడు ఏదన్నా పూజ చేసుకుంటున్నప్పుడు కొత్త కొత్తగా పెట్టుకుంటూ ఉండేదాన్ని. బట్ దీపారాధన చేసినప్పుడు కొంచెం ఏదన్నా అగరబత్తిలా ఇది కానీ అది పడుతుంటే క్లీన్ చేసుకోవడం చాలా ఇబ్బందిగా ఉంది. సో ఒక పూజా మందిరాన్ని అంటే ఒక కొత్త లుక్తో మార్చేద్దామని అనుకున్నాను. సో అందుకని చెప్పి ఇక్కడ ఆ పూజా రూమ్ మొత్తం ఏదైతే అర ఉందో అర మొత్తాన్ని కూడా ఫుల్ బ్రైట్గా అయితే చేసేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి మా హస్బెండ్ హెల్ప్తో నేను ఈ పూజా మందిర్ని డెకరేట్ చేయబోతున్నాను. యాక్చువల్గా ఏంటంటే ఆ రోజు నాకు కొంచెం హెల్త్ బాగాలేదు. సో అందుకని చెప్పి తనే క్లీన్ చేస్తున్నారనమాట. నేను ఎలా క్లీన్ చేయాలి ఎలా తీయాలని పక్క నుంచి చెప్తున్నాను, అందుకనే తను చేస్తున్నారు. ఇక్కడ వచ్చేసి ముందుగా ఉన్న పటాలు అవన్నీ కూడా తీసి పక్కన పెట్టేసి ముందుగా వచ్చేసి ఆ వాల్ దగ్గర ఇటువంటి మనకి చిన్న చీపిరి చాటలాగా ఉంటుంది కదా, ఇవి కేవలం పూజా రూమ్ క్లీన్ చేసుకోవడానికి మాత్రమే వాడేది. సో దాంతో ఒకసారి వచ్చేసి ఇది మొత్తం కూడా శుభ్రంగా క్లీన్ చేసుకుంటున్నాము. ఇది శుభ్రంగా క్లీన్గా ఉంటేనే బాగా నీట్గా మనకి వాల్ స్టిక్కర్ అనేది కరెక్ట్గా స్టిక్ ఆన్ అవుతుంది. సో అందుకని చెప్పి ఎక్కడా కూడా డస్ట్ లేకుండా ఒకసారి ఇలా క్లీన్ చేసా. యాక్చువల్గా నా ఓల్డ్ది ఇలా ఉంటుందన్నమాట. ఓన్లీ వాల్ కనపడుతూ అడుగును కూడా ముగ్గు వేసుకుని దాని మీద పేపర్స్ కానీ ఏదన్నా ఇంతకు చూసిన షీట్స్ కానీ అలాంటివి మార్చుకుంటూ ఏదైనా క్లాత్ కానీ వేసుకుంటూ అలా మార్చుకుంటూ పూజలు చేసుకునేదాన్ని. బట్ ఒక కొంచెం బ్రైట్గా ఉంటే బాగుంటుంది, ఎప్పటి నుంచో వాల్ స్టిక్కర్తో డెకరేట్ చేసుకుందాం అనుకుని అలా వాయిదా వేసుకుంటూ వచ్చాను. సో ఈసారి ఇక మాఘమాసం కూడా వస్తుంది, ఇప్పటి నుంచి ఉగాది అన్నీ మనకు పండగలు ఉన్నాయి కాబట్టి ఇలా ఇక ఇక్కడ డెకరేట్ చేద్దామని చెప్పి ఇటువంటి వాల్ పేపర్స్ ఉంటాయి కదా, దీంట్లో నేను గోల్డ్ కలర్ వచ్చేసి మీషోలో బుక్ చేసుకున్నాను. ఇది యాక్చువల్గా చాలా నెలలు అయిపోయింది తెప్పించుకొని, ఎప్పటికప్పుడు అలా వాయిదా వేస్తూ వచ్చానమాట. సో ఎట్టకేలకి ఈసారి డెకరేట్ చేద్దామని రెడీ అయిపోయాము. సో తన చ తన హెల్ప్ తీసుకొని ఈ వాల్ పేపర్ని స్టిక్ ఆన్ చేస్తున్నాను. ఇది వచ్చేసి మీషోలో తీసుకున్నాను. దీని డిస్క్రిప్షన్స్ కూడా నేను కింద లింక్ అనేది కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను చూడండి. చాలా బాగుంది బ్రైట్గా. మీరు తమ్నేల్ చూసారు కదా ఎంత బ్రైట్గా ఉందో. అందులో ఇది నా పూజా మందిరం కాస్త పెద్దదిగా ఉంటుంది, బాగా వెడల్పుగా ఉంటుంది, బోల్డ్ విగ్రహాలు పటాలు పడతాయి. సో దాన్ని ఉన్నంతలో మనం నీట్గా చేసుకుంటే మనకి పూజ చేసుకునేటప్పుడు చాలా బ్రైట్గా ఉంటుంది, మనకి చాలా కొత్తగా ఉంటూ ఉంటుంది కదా మార్చుకుంటూ ఉంటే. సో అందుకని చెప్పి ఇలా పెట్టుకున్నాను. ఇదిగోండి వాల్ స్టిక్కర్ వచ్చేసి గోల్డ్ది ఇలా ఉంటుందన్నమాట. ఈ వాల్ పేపర్ వచ్చేసి బ్యాక్ వచ్చేసి ఇలా నెంబర్స్ ఉంటాయి. ఇవి మనం మెజర్ చేసుకొని కట్ చేసుకోవడం కోసం ఈ నెంబర్స్ అనేవి యూజ్ అవుతాయి అన్నమాట మనకి. ఈ లైన్స్ కానీ ఈ నెంబర్స్ కానీ అలా యూజ్ చే యూజ్ అవుతాయి మనకి. ఇక్కడ వచ్చేసి ఇది మనకి ఇదిగోండి స్టిక్కర్ లాగా ఉంటుంది కదా, ఆ స్టిక్కర్ తీస్తే చాలా పల్చగా ఉంటుంది పేపర్, చాలా జాగ్రత్తగా స్టిక్ ఆన్ చేసుకోవాలి. ముందు వచ్చేసి ఇక్కడ వచ్చేసి మెజర్ చేస్తున్నాం అనమాట ఇద్దరం. ఈ నెంబర్స్ అవే తను చెప్తున్నారు. ఇలా మనం మెజర్ చేసి కట్ చేసుకునేటప్పుడు ఫ్రంట్ వైపు తిప్పితే గుర్తుండదు కదా మనకి. సో అందుకని చెప్పి ఈ నెంబర్స్ ప్రకారం మనం ఇలాగా మెజర్ చేసుకుంటే ఎప్పుడు కూడా మనం ఈజీగా కట్ చేసుకోవడానికి ఉంటుంది. ఇది కరెక్ట్గా నేను కొలత పెడితే నా పూజ అర ఏదైతే ఉందో కొలత పెడితే కరెక్ట్గా ఆ లైన్ వరకు ఉంది. సో ఆ లైన్ వరకు ఎగ్జాక్ట్గా చూసుకొని మేము కట్ చేసుకుంటున్నాము. ఈ లైన్స్ కానీ నెంబర్స్ కానీ అలా చాలా బాగా యూజ్ అవుతాయి అనిపించింది అలా మెజర్ చేసుకొని కట్ చేయడానికి. తను ఇక్కడ కట్ చేసేస్తున్నారు. యాక్చువల్గా వాల్ ఎక్కడా కూడా ఇంకా కనపడకుండా ఓన్లీ అడుగునే కాకుండా సైడ్స్ కానీ బ్యాక్ కానీ అంతా కూడా ఈ వాల్ స్టిక్కర్ ఉండేట్టుగానే డెకరేట్ చేయాలనుకున్నాం. ఇదిగోండి ఇలా మనకి ఒక లేబుల్కి తీసేసినట్టుగా మనకి ఇదైతే వస్తుంది, స్టిక్కర్ అయితే వచ్చేస్తుంది. ఆ స్టిక్కర్ని ఆ ర్యాప్ని తీసేసి ఆ తర్వాత దాన్ని స్టిక్ ఆన్ చేసుకోవడమే. బట్ ఇది నాది చాలా పెద్ద అర కాబట్టి నేను తను ఇద్దరం కలిసి చేశాను అనమాట. ఎక్కడా కూడా ఆ ఫోల్డింగ్స్ రాకుండా బబుల్స్ రాకుండా ఉండటం కోసం ఈ విధంగా స్టిక్ ఆన్ చేసుకున్నాము ఇద్దరం కలిసి. ఇది ఏంటంటే కొంచెం అతికిచ్చేటప్పుడు మనం అటు ఇటు చేసినా అక్కడ ఫోల్డింగ్స్ అవి కనబడుతూ ఉంటాయి, ఆ బబుల్స్ లాగా కనబడుతూ ఉంటే మనకి నీట్గా ఉండదు లుక్ అనేది. అలాగే మనం స్టిక్ ఆన్ చేసినప్పుడు ఇట్లాంటి ఒక క్లాత్ తీసుకొని ఆ క్లాత్తో రబ్ చేసుకుంటూ కొంచెం కొంచెంగా ర్యాప్ తీస్తూ స్టిక్ ఆన్ చేసుకుంటే చాలా నీట్గా వస్తుంది. ఇక్కడ తను అదే క్లాత్తో గట్టిగా ఇలా ప్రెస్ చేస్తున్నారనమాట. దానివల్ల ఎక్కడా కూడా ఫోల్డింగ్స్ అనేవి రాకుండా ఒకేసారి కూడా ఆ ర్యాప్ అనేది మొత్తం తీసేసేయకూడదు. కొంచెం కొంచెం అతికించుకుంటూ ర్యాప్ తీస్తూ ఉంటే నీట్గా వస్తుంది. ఒకేసారి ర్యాప్ తీసేస్తే అది ఫోల్డ్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ఈ చిన్నగా ఉన్న ముక్కలు కూడా అతికిచ్చేస్తున్నాం, ఎక్కడ వేస్ట్ చేయలేదు. చూసారు కదా, ఆల్రెడీ బ్యాక్ వాల్కి సైడ్ వాల్కి అలాగే అడుగును కూడా వేసేసాము. ఇది నాది కొంచెం పెద్ద రావటం వల్ల ఎక్కువసేపే పట్టిందండి. మీకు వీడియో లెంత్ ఎక్కువైపోతుంది కాబట్టి నేను ఒకసారి స్టిక్ ఆన్ చేసిందే చూపించాను. అడుగునంతా కూడా మెజర్ చేసుకొని దాని మీద కూడా అతికిచ్చేసాము. అతికిచ్చిన తర్వాత ఆ వెడల్పు కరెక్ట్గా సరిపోయింది, కానీ జస్ట్ ఒక లైన్ ద్వారా కొంచెం తగ్గింది. సో అందుకని చెప్పి ఫ్రంట్కి కవర్ చేసేసుకొని ఆ బ్యాక్ ఎక్కడైతే గ్యాప్ వచ్చిందో ఆ సైడ్స్ ఎక్కువైనప్పుడు కొంచెం కట్ చేసాం సన్నగా ఆ లైన్ లాగా అనమాట. అది కూడా వేస్ట్ చేసుకోకుండా మేము ఇక్కడ గ్యాప్ కనబడకుండా ఫిల్ చేసేసుకున్నాం దాంతో. ఎందుకంటే ఎట్లాగో అక్కడ పటాలు ఉంటాయి కాబట్టి మనకి ఆ స్టిక్ ఆన్ చేసింది అసలు కనబడదు, ఎలాగో పటాలు కూడా ఉంటాయి కాబట్టి ఆ ప్రాబ్లమే ఉండదు. ఇదిగోండి సైడ్ కూడా ఆ కార్నర్స్లో కూడా లోపల వైపు సైడ్ వాల్కి ఇలా కొంచెం గ్యాప్ ఇస్తుంది వచ్చిందనమాట. అది ప్లేస్ సరిపోక, ఆ వాల్ స్టిక్కర్ సైజ్ ప్లేస్ సరిపోక, సో అది కూడా కవర్ చేయడం కోసం ఇలాగా లైట్గా సైడ్ వైపు కట్ చేసుకున్నవి మిగిలినా కూడా ఆ మొక్కలు కూడా వేస్ట్ చేసుకోకుండా ఇలా పెట్టేశాము. అయితే పూజ వాళ్ళు ఎక్కడా కూడా ఆ ప్లేస్ మొత్తం కనబడకుండా వాల్ అనేది పూర్తిగా ఇదంతా కూడా పెట్టేశాం. చూస్తారు కదా, గోల్డ్ మందిరంలాగా రెడీ అయిపోయింది ఇది. సో ఇలా పెట్టేసుకున్నాము మామూలుగా వచ్చేసి ముందు. ఆ తర్వాత వచ్చేసి మనకి నా దగ్గర పటాలు అమ్మవారివి కొంచెం పెద్దవిగా ఉంటాయి. ముందు ఆ పటాలు పెట్టి చూసి హైట్ కోసం అని చెప్పి మనకి వాల్ హుక్స్ ఉంటాయి కదా, ఆ వాల్ హుక్స్ని పెట్టేసి మామిడి తోరణం ఒకటి అక్కడ పెట్టాను. ఆ తర్వాత ఈ కోలం బార్డర్స్ వచ్చేసి ఇవి కొన్ని బయట తీసుకున్నాను, కొన్ని మీషోలో కూడా తీసుకున్నాను. ఆ మీషోలో ఇవి షేర్ చేసినప్పుడు నేను లింక్స్ కూడా ఇచ్చాను. ఆ కోలం స్టిక్కర్స్ వచ్చేసి మనకి పూజ చేసుకుంటున్నప్పుడు కేవలం ఈ షీటే కాకుండా మనకి కొంచెం ఇంకొంచెం ముగ్గులతో బ్రైట్గా ఉండాలి, ట్రెడిషనల్గా ఉండాలి అని అంటే ఈ కోలం బార్డర్స్ చాలా బాగా పనిచేస్తాయి. సో వీటితో నేను పెట్టేశాను అనమాట. ఇది కూడా సేమ్ మనకి ర్యాప్ వచ్చేస్తుంది, ఆ స్టిక్కర్ అనేది బ్యాక్ సైడ్ ఉంటుంది, అది వచ్చేస్తుంది. ఇవి కరెక్ట్గా నాకు కొ సరిపోయాయి అనమాట. బార్డర్స్ పెద్దగా కట్ చేయాల్సిన అవసరం రాలేదు. ఈ సైడ్స్ కూడా బయటికి వైపు కనబడేది ఎక్కడుందో వాళ్ళు అక్కడ కూడా పెట్టుకుంటే బాగుంటుంది అన్నారు తను. సో అందుకని చెప్పి అక్కడ కూడా పెట్టేశాను అనమాట. ఇలాగా బయట వైపు కూడా స్టిక్ ఆన్ చేస్తాం. మనం బయట నుంచి చూస్తుంటే ఒక డెకరేటివ్ లాగా కనబడుతుంది, నీట్గా ఉంటుంది అని చెప్పి ఇలాగా బయట సైడ్ కూడా ఇలా పెట్టేశాము. లోపల పైన వైపు బార్డర్స్ లాగా అలా పెట్టేసాం. మధ్యలో ఆ హుక్ దగ్గర అయితే గ్యాప్ ఇచ్చాను. సైడ్ అంతా కూడా సైడ్ వాల్కి ఆపోజిట్గా ఉండే వాల్కి అలా పెట్టేశాను. ప్రస్తుతానికి బార్డర్స్ వచ్చేసి ఇలాగా. మధ్యలో వచ్చేసి ఆ మామిడి తోరణాలు కట్టిన చోటైతే ఆ హుక్ పెట్టాం కదా, ఆ వాల్ హుక్ లాగా ఉండేది, అది గ్యాప్ ఇచ్చాము. ఎందుకనంటే అవి ఎప్పుడైనా కొంచెం ఊడిపోయే అవకాశం ఉంటూ ఉంటుంది. అవి ఊడిపోతే కనుక మళ్ళీ మనం డబల్ ప్లాస్టర్తో స్టిక్ ఆన్ చేసుకోవచ్చు. సో అప్పుడు ఆ పైన మెరూన్ కలర్ బార్డర్ది కూడా పాడవకుండా జస్ట్ దీని వరకే అతికించుకోవచ్చు, తీయడానికి పెట్టడానికి వీలుగా ఉంటుందని చెప్పి అక్కడ గ్యాప్ ఇచ్చి అక్కడ వాల్ హుక్ పెట్టి మిగతా ప్లేస్ అంతా కూడా బార్డర్స్ పెట్టేశాము. పాతది కేవలం వాల్ లాగా కనపడేది, అటువంటిది ఇలా పెట్టుకున్నాం అనమాట. అయితే వాల్ స్టిక్కర్ డెకరేట్ చేస్తున్నప్పుడు ఇలా కొంచెం పెద్ద మందిరం అయితే కనుక ఎవరైనా హెల్ప్ తీసుకుని డెకరేట్ చేసుకుంటే ఆ వాల్ స్టిక్కర్ అనేది ఎక్కడ ఫోల్డింగ్స్ లేకుండా నీట్గా వస్తుంది, బాగుంటుంది ఒకవేళ హెల్ప్ తీసుకొని చేస్తే కనుక. ఇక్కడ ఆ రోజు నేను సండే సర్దుకున్నాను, సో నాకు వెంటనే పటాలు తుడిచి పెట్టడానికి అవ్వలేదు. రోజు ఇంట్లో పూజ ఉంటుంది, కానీ మరుసటి రోజు వాడికి ఎగ్జామ్స్ అనమాట మా పెద్ద బాబుకి. సో మరి ఆ రోజు పూజ చేసుకునే వాళ్ళం, ఆ రోజు ఎగ్జామ్స్ అప్పుడు అసలు ఇంకా పూజ లేకపోతే ఎలాగా, ఇంకా పటాలు శుభ్రం చేయలేదు కదా అని చెప్పి జస్ట్ విగ్రహాల వరకు మళ్ళీ సేమ్ యాజ్ టీజ్గా అలానే పెట్టేసి ముందు తనే పూజ చేసేసుకున్నాడు. పూజ చేసేసుకొని హాల్ టికెట్ అది ముందు అలా పెట్టేశాడు అనమాట దేవుడి దగ్గర పెట్టేసి తను పూజ చేసుకున్నాడు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నేను పటాలు అన్నీ క్లీన్ చేసి పెడదాం అన్నట్టుగా ముందు అక్కడ వరకు సెట్ చేసి విగ్రహాల వరకు స్వామివారు సెట్ చేసి తనైతే పూజ చేసుకున్నాడు. అంతా అయిపోయిన తర్వాత అప్పుడు మళ్ళీ నేను ఆ విగ్రహాలు పటాలు అన్నీ పక్కన పెట్టి ఈ విధంగా అగరబత్తి వెలిగించిన పౌడర్ ఉంది, అలాగే నూనె స్టెయిన్ పడింది చూసారా, అది కూడా ఇలా క్లాత్తో తుడిచేస్తే ఈజీగా పోతుంది. చాలా బాగుంది ఈ వాల్ స్టిక్కర్ నేను స్టిక్ ఆన్ చేసిన తర్వాత. ఒక్కసారి మళ్ళీ నేను అదంతా కూడా ఇలా క్లాత్తో తుడిచేసుకున్న తర్వాత ఇంకా ఆ కోలం బార్డర్స్ ఏవైతే ఉన్నాయో అడుగున ఎక్కడైతే ఫొటోస్ పెడతామో అక్కడ ప్లెయిన్గా ఉందనిపించి మళ్ళీ సైడ్ వచ్చేసి టూ బార్డర్స్ పెట్టాను. అటు ఇటు పటాలు వస్తాయి ఇంకా నాకు, లేదా ఎదురుగా దేవుడి పటాలు ఉన్నా కూడా సైడ్ ప్లెయిన్గా లేకుండా ఇలా బార్డర్స్ ఉంటే బాగుంటుంది అనిపించి అటు ఇటు కూడా మరో రెండు బార్డర్స్ని అయితే ఇలా పెట్టాను. ఫైనల్ లుక్ చూపిస్తాను చూడండి ఎలా ఉంది అనేది. ఇదండి ఫైనల్ లుక్ వచ్చేసి ఇలా ఉందన్నమాట. చాలా బాగుంది. ఆ బార్డర్స్ ఆ గోల్డ్ షీట్ మీద మెరూన్ కలర్వి పెట్టిన తర్వాత కోలం బార్డర్స్ వచ్చేసి చాలా బాగున్నాయి. ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ నేను పటాలన్నీ కూడా తుడుచుకొని ఇక్కడ నేను పెట్టేస్తున్నాను.
ఇక్కడ రోజువారీ ఉండే పటాలు ఏమన్నాయో అవన్నీ కూడా ఈ విధంగా పెట్టేసుకుంటున్నాను అనమాట. అయితే ఇక్కడ వచ్చేసి నన్ను నా పూజా రూమ్ ఆర్గనైజేషన్ చూపించమన్నారు. ఎలాగో ప్రస్తుతానికి డెకరేట్ చేశాను కాబట్టి పూజా మందిరాన్ని, ఆ మంగళకరమైన వస్తువులు కానీ అవి ఎలా పెట్టుకుంటాను నేను అనేది నేను మరొక వీడియోలో అయితే షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే నా దగ్గర ఇటువంటి పటాలే కాకుండా ఇట్లా దేవుడి అమ్మవారివి స్వామివారివి విగ్రహాలు ఉన్నాయి నా దగ్గర ఇత్తడివి. ఇవన్నీ కూడా నేను ఇలాగ చిన్న పీట మీదే కాకుండా ఒక ఏదైనా ఇత్తడి విగ్రహాలు ఏవైతే అన్నీ ఉన్నాయో అన్నీ కూడా ఆర్డర్గా ఒక చోట పెట్టుకునేలాగా పెట్టుకుందామని నేను చూస్తున్నాను అనమాట. ఇంకా ఇక్కడ చిన్న చిన్న మార్పులు అయితే ఉన్నాయి. ఏదైనా ఆన్లైన్లో శంకు చక్రాలు కానీ అటువంటివి ఏదైనా బుక్ చేసుకుందాము, ఇంకా ఏదైనా కొంచెం డెకరేట్ చేద్దామా అని చూస్తున్నాను. లేదా ఈ ఇత్తడి విగ్రహాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ఒక చెక్క మీద పెట్టాలి అన్నట్టుగా అక్కడ ఏదైనా చిన్నది సెట్ చేద్దాం అనుకుంటున్నాను అనమాట. సో అది కానీ, అలాగే నేను ఏవైతే పూజా రూమ్ ఆర్గనైజేషన్ చూపించమన్నారు కదా, అంటే వస్తువులు అవన్నీ ఎలా పెట్టుకుంటారు, బుక్స్ కానీ మంగళకరమైన వస్తువులు కానీ ఇవన్నీ ఎలా పెట్టుకుంటారని అడిగారు. ఈ అంతకుముందు వాళ్ళకున్నదే చూసి బాగుంటుంది, మీ పెద్దదిగా ఉంటుంది మీ పూజా రూము, ఒకసారి ఆర్గనైజేషన్ చూపించండి అన్నారు. కాబట్టి నేను ఆ వస్తువులన్నీ కూడా ఎలా పెట్టుకుంటాను అనేది, నేను ఎలా సర్దుకుంటాను అనేది మరొక వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఇక్కడైతే నేను పటాలు పెట్టేసి ఇలా పూజ చేసేసుకున్నాను. చక్కగా మామిడి తోరణము అవి కనపడుతూ పూలు నిండుగా పెట్టుకొని ఇలా నా పూజా మందిరం అయితే కొత్తదిగా మార్చేసాను అనమాట. నా కొత్త పూజా మందిరం ఎలా ఉందనేది కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. నేనైతే ఇంకా చిన్న చిన్న మార్పులు చేసిన తర్వాత ఆర్గనైజేషన్ వీడియో మరొకసారి అయితే షేర్ చేస్తాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంటే then bye.